పవన్ కళ్యాణ్ versus ప్రకాశ్ రాజ్, ఇదేం సినిమా కాదు, హీరో వర్సెస్ విలన్ అనుకోవడానికి. Real life, real characters, real fight. అది కూడా మాటల వరకే. అది పర్సనల్లా ప్రొఫెషనల్లా అని మాత్రం మనం అడగద్దు, వాళ్ళు చెప్పరు కూడా. బట్ ఒక్కో టైంలో ఒక్కో ఇష్యూతో ఇద్దరు మాటల యుద్ధం చేస్తుంటే పైసా ఖర్చు లేకుండా పవర్ఫుల్ యాక్షన్ సినిమా చూస్తున్నట్టు ఉంటుంది ప్రేక్షకులకి. ఇద్దరి మధ్య మాటల యుద్ధాలు ఇవాళే మొదటిసారి కాదు. అలాగే ఇద్దరూ కలిసి కూర్చొని ముచ్చట్లు చెప్పుకోవడాన్ని చూడడం మన జనాలకు కొత్త కూడా కాదు. కానీ ఎప్పటికప్పుడు ఎక్కడో ఏదో తేడా కొడుతుంటుంది. బహుశా పొలిటికల్గా మాత్రమే కావచ్చేమో, పర్సనల్గా ఉండకపోవచ్చు కూడా. నిజానికి వ్యక్తిగతంగా వాళ్ళిద్దరూ కలిసినప్పుడల్లా బాగానే మాట్లాడుకుంటారు. అందుకు ఆ మధ్య వకీల్ సాబ్ మూవీయే సాక్ష్యం. ఆ తర్వాత కూడా, అంటే దాదాపు 2 ఏళ్ల క్రితం విశ్వక్సేన్ మూవీ వేడుకలో ఇద్దరూ కలిశారు, కూర్చున్నారు, మాట్లాడుకున్నారు కూడా. అంతవరకు ఎందుకు, మా ఎన్నికల్లో పోటీ చేస్తానంటే మెగా ఫ్యామిలీ మొత్తం ప్రకాష్ రాజ్ వెనకే నిల్చుంది కదా, దాన్ని ఎలా మర్చిపోతాం? అయితే అప్పట్లో పవన్ ప్రకాష్ రాజ్కే ఓటేశారా లేదా ఇలాంటి ప్రశ్నలు కూడా తలెత్తాయి. బట్ తర్వాత ప్రకాష్ రాజ్ కూడా దానికి సమాధానం దొరికినట్టే ఉంది కూడా. మరి ఎందుకు ఇద్దరూ ఎప్పటికప్పుడు టామ్ అండ్ జెర్రీలా మారిపోతుంటారు? తాజాగా తిరుమల లడ్డు వివాదం సందర్భంలో చూడండి, పవన్ చేసిన ట్వీట్కి ప్రకాష్ రాజ్ రియాక్ట్ అవ్వడం, ఆ తర్వాత దానికి పవన్ కౌంటర్ వేస్తే మళ్ళీ అదే స్థాయిలో ప్రకాష్ రాజ్ కౌంటర్ వేయటం. నిజానికి ఇలా నా మాటల్లో వినే కన్నా ఓసారి వాళ్ళిద్దరూ ఏం విమర్శలు చేసుకున్నారు చూస్తే ఇంకా క్లారిటీ ఉంటుంది. సో చూడండి ఒకసారి.
అరే నేను మాట్లాడుతుంది ఒక హిందువులు అపవిత్రం గురించి మాట్లాడుతున్నాను. ఇందులో ప్రకాష్ రాజ్ గారికి సంబంధం ఏంటి? ఇందులో నేను ఇంకొక మతాన్ని నిందించానా? ఇస్లాంని నిందించానా? క్రిస్టియానిటీని నిందించానా? అపవిత్రం జరిగింది, ఇలా జరగకూడదు, ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని గోల చేయకూడదు అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా? ఒక అపవిత్రం జరిగితే మాట్లాడకూడదా? దేవతా విగ్రహాలను శిరచ్ఛేదం చేస్తే మాట్లాడకూడదా? ఏం పిచ్చి పట్టింది ఒక్కొక్కళ్ళకి? ఎవరి కోసం మాట్లాడుతున్నారు మీరు? ప్రకాష్ రాజ్ కూడా చెప్తా ఉన్నాను, నాకు మీరంటే గౌరవం, I have extreme respect for you. కానీ when it comes to secularism Prakash Raj గారు, it is a two way, not one way.
శ్రీ పవన్ కళ్యాణ్ గారు, నేను ఇప్పుడే మీ ప్రెస్ మీట్ని చూశాను. నేను చెప్పిందేంటి, మీరు దాన్ని అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి? నేను ఇప్పుడు విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను. 30వ తారీఖు తర్వాత వచ్చి మీ ప్రతి మాటకి సమాధానం చెప్తాను. ఈ మధ్య మీకు వీలైతే నా ట్వీట్ని మళ్ళీ చదవండి, అర్థం చేసుకోండి ప్లీజ్.
సో అది కథ. పవన్ చేసిన కామెంట్స్కి ఈ నెల 30 తర్వాత మాట్లాడతానని చెప్పిన ప్రకాష్ రాజ్ అంతవరకు ఆగలేకపోయినట్టున్నారు. అందుకే పరోక్షంగా ట్విట్టర్లో మళ్ళీ మాటల యుద్ధం మొదలుపెట్టేశారు. బుధవారం జస్ట్ ఆస్కింగ్ అంటూ చేయని తప్పుకు సారీ చెప్పించుకోవటం ఎందుకు అంటూ ఒక ట్వీట్, మళ్ళీ గురువారం మధ్యాహ్నం మరోసారి గెలిచే ముందు ఒక అవతారం, గెలిచిన తర్వాత ఇంకో అవతారం, ఏంటి అవాంతరం, ఎందుకు మనకి అయోమయం, ఏది నిజం, జస్ట్ ఆస్కింగ్ అంటూ ఇంకో ట్వీట్ చేసి ఇండైరెక్ట్గా కెలికేశారు. దీంతో సోషల్ మీడియాలో మళ్ళీ వారు మొదలైంది. నిజానికి ప్రస్తుతం పవన్ కళ్యాణ్, ప్రకాష్ రాజ్ ఇద్దరూ రైలు పట్టాల్లా ఒకరితో ఒకరు కలిసి వెళ్ళలేని ప్రయాణం చేస్తున్నారు. బీజేపీ అంటే చాలు ప్రకాష్ రాజ్కి అరికాలం అంటే నెత్తికెక్కుతుంది. ఆయన ఎక్స్ ప్లాట్ఫామ్లో చూస్తే బీజేపీని, ప్రధాని నరేంద్ర మోదీని విమర్శిస్తూ చేసే ట్వీట్లకు లెక్కే ఉండదు. అట్ the same time జనసేనను 10 ఏళ్లుగా పార్టీగా నడుపుతున్న పవన్ కళ్యాణ్ ప్రకాష్ రాజ్కి ఏ మాత్రం నచ్చని బీజేపీకి సపోర్ట్ చేస్తూ కూటమి పేరుతో కలుపుకొని ఏపీలో ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ మధ్యకాలంలో వీళ్ళిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనడానికి ఓ రకంగా ఇది కూడా కారణం. జనసేన బీజేపీకి మద్దతిస్తామని ప్రకటించిన సమయంలో కూడా ప్రకాష్ రాజ్ గట్టిగానే విమర్శించారు. ఏకంగా ఊసరవెల్లి పవన్ అంటూ టార్గెట్ చేశారు కూడా. పవన్ కళ్యాణ్కి ఏమైందో నాకు నిజంగా అర్థం కావటం లేదు. ఆయన నిర్ణయం నన్ను నిరుత్సాహానికి గురి చేసింది. మీరు నాయకుడు, మీకంటూ జనసేన పార్టీ ఉంది, మీరు ఇంకో నాయకుడికి మద్దతు ఎందుకు తెలుపుతున్నారు? మీ ఓట్ షేర్ ఏంటి? బీజేపీ ఓట్ షేర్ ఏంటి? మీరు ఆయన భుజాలెక్కడమేంటి? 2014లో ఇంద్రుడు చంద్రుడు అని మీరేనంటూ మద్దతు తెలిపారు. వారు ద్రోహం చేశారని గత ఎన్నికల్లో అన్నారు. మళ్ళీ ఇప్పుడు మీకు నాయకుడుగా కనిపిస్తున్నారు. మీరు ఎన్నిసార్లు మారుతున్నారంటే ఊసరవెల్లి అయి ఉండాలని అప్పట్లో ఆయన చేసిన ట్వీట్ ఏపీ రాజకీయాల్లో తెగ వైరల్ అయింది. మొదటి నుంచి పాలిటిక్స్లో మతం విషయంలో ప్రకాష్ రాజ్ విమర్శలు చేస్తూనే వచ్చారు. ముందే చెప్పినట్టు ఆ విషయంలో ఫస్ట్ టార్గెట్ బీజేపీని. కర్ణాటకలో ప్రత్యక్ష రాజకీయాల్లో ట్రై చేసిన వర్కౌట్ కాలేదు ప్రకాష్ రాజ్కి. ఆ తర్వాత తెలంగాణలో బీఆర్ఎస్తో సత్సంబంధాలు నిలుపుతూ వచ్చారు. గత ఎన్నికల వేళ బీఆర్ఎస్కు ప్రత్యక్షంగా పరోక్షంగా సపోర్ట్ చేశారు కూడా. అదే ప్రకాష్ రాజ్కి 2021లో జరిగిన మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ మా ఎన్నికల్లో మెగా ఫ్యామిలీ, మరీ ముఖ్యంగా నాగబాబు కంప్లీట్ సపోర్ట్ చేశారు.
ఇప్పుడు అదే నాగబాబు జనసేన పార్టీకి సెక్రటరీ జనరల్గా కూడా ఉన్నారు. అయినా ప్రకాష్ రాజ్ లైట్ తీసుకుంటున్నట్టే కనిపించింది. నిజానికి తిరుపతి లడ్డు విషయంలో తొలిసారి పవన్ కళ్యాణ్ ట్వీట్ చేసినప్పుడు ప్రకాష్ రాజ్ రియాక్షన్ మరీ అంత వైలెంట్గా ఏం లేదు. అలాగని ఎత్తి పొడిచినట్టు లేదని కూడా చెప్పలేం. కానీ దానికి పవన్ కళ్యాణ్ రియాక్ట్ అవ్వడం, ఆ తర్వాత ఛాన్స్ దొరికింది కదా అని ప్రకాష్ రాజ్ కూడా రియాక్ట్ అయ్యారు. అక్కడి నుంచి ఆయన కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. బహుశా ఆయన ముందే చెప్పినట్టు 30వ తేదీన ఇండియాకి వచ్చి మాట్లాడిన తర్వాత కూడా ఈ రచ్చ ఇలాగే కొనసాగేలా కనిపిస్తోంది. మరోవైపు ఏపీలో పవన్ను టార్గెట్ చేస్తూ పరోక్షంగా వైసీపీకి ప్రకాష్ రాజ్ హెల్ప్ చేస్తున్నారని కూడా పవన్ అభిమానులు అనుకుంటున్నారు.